అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్లో ఇంతవరకు మనము ఫోర్త్ పేపర్లో అంటే వాస్తు అనే అంశంలో 8 పాఠాలు అయినాయి. ఇది 9వ లెసన్. ఇది వాస్తు పురుషుని గురించి. సో మనకి వాస్తువునకి అంటే మనకి వాస్తుకు ఆధారం ఏముందండి? మనకి భూమే. సో మనకి భూమియే ముఖ్య సాధనమని మనకి మయ భగవానుడు చెప్పాడు. అటు భూమికి వాస్తు అనే పేరు. ఆ వస్తువునందు నిర్మించే గృహ, సౌధ, అర్షమాది సమస్త నిర్మాణ విశేషాలకు వాస్తు అని సార్థకనామం ఏర్పడింది. ఆ వాస్తువునకు సంబంధించిన విధుల్ని శాసించే శాస్త్రాన్ని మనము వాస్తు శాస్త్రం అని పేరు వచ్చింది. ఈ శాస్త్రానికి ఆధారభూతుడు ఎవరంటే మనకి శాస్త్ర ప్రమాణంలో వాస్తు పురుషుడు. సో వాస్తు పురుషుడు అంటే ఎవరు అనే విషయంలో భవిష్య పురాణ వాక్యాన్ని అనుసరించి చరాచర జగత్తు అంతటికీ మూలాధారభూతుడైన వాడు సూర్యుడు. అంటే విశ్వకర్మ సహస్రాంశవు అను ప్రమాణం చేత విశ్వకర్మయే సూర్యుడని రుజువవుతోంది. అంటే వాస్తోత్పత్తిర్విశ్వకర్మ అను శృతి ప్రమాణం వలన వాస్తోత్పత్తి అయిన సూర్యుడు విశ్వకర్మయని తెలుస్తుంది. కాబట్టి విశ్వకర్మయే సూర్యుడు, వాస్తోత్పత్తి అనగా సూర్యుడు. అందుచే వాస్తు పురుషుడు అనగా సూర్యుడే అని మనము గుర్తించుకోవాలని భవిష్య పురాణ వాక్యము మనకి చెప్పింది. సో ఈ విధంగా సూర్యుని యొక్క గమనం ఆధారంగానే మనకి ఋతువులు ఏర్పడుతున్నాయి, కాలాలు ఏర్పడుతున్నాయి, వాతావరణంలో మార్పులు, భూగోళంపై వివిధ వాస్తు అనుకూల పరిస్థితులు, వివిధ అయస్కాంత ప్రకంపనలు ఏర్పడుతున్నాయి. సూర్యకిరణాల నుండి వెలువడే కాంతి తరంగాలను చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా పరిశీలించి సూర్యకిరణాలందున్న శక్తుల్ని గుర్తించి ఆ సూర్యకిరణాల శక్తులకే ప్రత్యేక దేవతానామాలు కల్పించి వాటినే మనము వాస్తుపద విన్యాసంలో స్థానాన్ని కల్పించాము. అట్టి వాస్తు పురుషుని గురించి తెలుసుకోవడమే మనకి వాస్తు పురుషుని యొక్క ఈ యొక్క చాప్టర్ నెంబర్ 9 అనేది తెలుసుకోవాలి. భారతీయ మనకి శాస్త్రాలలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పురాణ కాలం నుండి నిర్మాణాల విషయంలో వాస్తుశాస్త్రం తలమానికమైంది. మానవునికి కావలసిన ముఖ్య అవసరాలలో ఇల్లు అంటే మన గృహ సౌధమే ప్రధానమైనది. కాబట్టి వాస్తుశాస్త్రం అన్ని దేశాలలోనూ అన్ని కాలాల్లోనూ ఉంది. పురాణ కాలం నుండి కాక ఆది మానవ కాలం నుండి కూడా మనకి ప్రతి ప్రాణికి గూడు కావాల్సిందే. నివాస యోగ్యమైన ప్రదేశ పరిశీలనలో మానవుని నిరంతర అన్వేషణలో వాస్తుశాస్త్రం అభివృద్ధి పొందింది. వాస్తు మానవ జీవనాధారలో ఐక్యమైపోయింది. అటువంటి వాస్తు శాస్త్రానికి మూలాధారం వాస్తు పురుషుడు. ఈ వాస్తు పురుషుని గురించి మనకి ఒక సూక్ష్మంగా ఒక మనకి పూర్వం మనకి ఋషులు కథ చెప్పారు. పూర్వం అంధకాసురునికి శివునికి పెద్ద యుద్ధం జరిగింది. ఆ ఘోర యుద్ధంలో శివుని యొక్క దేహం నుండి ఒక స్వేద బిందువు పుట్టి ఆ భూమిపై పడింది. ఆ స్వేద బిందువు నుండి భూలోక స్వర్గలోకాలకు మహాభయాన్ని కలిగించే ఆకారం పుట్టింది. ఆ ఆకారాన్ని చూసి అందరూ భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళారు. బ్రహ్మచే వరాలు పొందబడిన ఆ ఆకారాన్ని దేవతలు గ్రహించి భూమిపైకి త్రోశారు. ఆ ఆకారంలో అధోముఖంగా బోర్లా త్రోయబడింది. అలా దేవతల చేత త్రోయబడిన మహాకారం దేవతామయమై భూలోకమంతా వ్యాపించింది. అలా వ్యాపించిన ఆ మహాకారం అంటే ఆ మహా ఆకారం భూలోక వాసులచే వాస్తు పురుషునిగా మనకి గ్రహించబడింది. ఈ వాస్తు పురుషుని దేహం బ్రహ్మ వరం వలన సమస్త దేవతలకు నివాసం కావడం వలన భూలోక వాసులచే పూజించబడింది అని మనకి పూర్వం మనకి ఋషులు వాస్తు పురుషుని యొక్క కథ అనేక పాఠ్యాంతరాల్లో ప్రస్తుతం ఎక్కువ కథ అనేది ఈ యొక్క కథకే ఎక్కువ విలువ ఇవ్వడం జరిగింది. అసలు మనకి వాస్తు పురుషుని జన్మకాలం అంటే పురుషుడు వాస్తు పురుషుని యొక్క సమయం అనేది వాస్తు పురుషుడు జన్మించిన సమయాన్ని మనకి విశ్వకర్మ ప్రకాశిక అందు ఈ విధంగా చెప్పబడింది. అంటే వాస్తు పురుషుడు భాద్రపద బహుళ తదియ శనివారం రోజున కృత్తికా నక్షత్రం నందు వ్యతిపాత యోగము నడుచుచుండగా సంజ్ఞా కలిగిన భద్రాకరముల యొక్క మధ్య భాగమున వాస్తు పురుషుని ఉద్భవం జరిగిందని మనకి, అంటే వాస్తు పురుషుని యొక్క జననం జరిగిందని మనకి చెప్పబడింది. ఇది మనకి వాస్తు పురుషుని ఉత్పత్తి కథ. సూక్ష్మంగా మనకి ఈ కథకి ఆ ఉత్పత్తిలో అంతరార్థం ఏం, మనకి దైవిక అంతరార్థం ఏమంటే పై వాస్తు పురుషుని కథలో చెప్పబడిన అంధకాసురుడు అంటే చీకటి అని మనం అర్థం చేసుకోవాలి. ఈశ్వరుడు అంటే ప్రభుచే సృష్టించబడిన భూతంగా ఈ వాస్తు పురుషుని గ్రహించాలి. ఇక అధోముఖంగా త్రోయడం గురించి ఆలోచిద్దాం. సూర్యుని కిరణాలు అధోముఖంగానే భూమిపైన పడతాయి. ఆ కారణంగా ఆ కిరణాలు భూమండలానంతా వ్యాపించి ఉంటాయి. ఆ కిరణాలలో సమస్త దేవతలు ఉన్నారు కదా. అట్టి సూర్యకాంతియే వాస్తు పురుషునిగా నిర్ణయించబడింది. అట్టి సూర్యకాంతి ఆధారంగా వాస్తువుతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందనే విషయం స్పష్టం కదా. ఇట్టి వాస్తు పురుషుని గురించి మనకి భట్టోత్పలని వాక్య రూపంగా అట్టి మహాభూతం ఏ ఏ అంగాలలో ఏ ఏ దేవతలచే గ్రహించబడిందో ఆయే దేవతలు ఆయా అంగాలలో ఉంచి బ్రహ్మ వాస్తు పురుషుని దేవతామయునిగా చేశాడు అని చెప్పడంతో వాస్తు పురుషుని అన్ని అవయాలలోనూ దేవతలు ఉన్నారని, భూమిపైన వాస్తు పురుషుడు ఉండడం చేత భూమిపై నిర్మించే సమస్త నిర్మాణాల కోసం గ్రహించే భూమిని వాస్తు పురుషాంగ విభాగాన్ని చేయాలని శాస్త్రం ప్రమాణంగా నిర్దేశించింది. భూమి అంతా వ్యాపించి ఉన్న వాస్తు పురుషుని పరిమిత భూమి యందు చూపే విషయాన్ని గురించి వాస్తు విద్య ఇలా చెప్పింది. అంటే మనకి ఈ సమస్త భూమయము, సమస్త భూమి అంటే భూదేవత సమస్తము మనకి వాస్తు పురుషుడు ఒకటే కదా అని మనకు అనుమానం వస్తుంది. వాస్తు పురుషుని శరీరం భూమిపై పూర్తిగా వ్యాపించి ఉంది. అట్టి శరీర స్థితి నుండి గృహ నిర్మాణాలకు వేరువేరుగా ఘటాకాశం వలె అంటే వాస్తు పురుషుని స్థితి ఉంటుంది. అంటే మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సూర్యకిరణాలు సమస్త భూమండలం పైన ఎలా ఉంటాయో అలాగే ప్రతి ఒక్క మనము ఒక ప్రతి ఒక్క ఒక మనకి అనేక కుండలు అంటే ఎగ్జాంపుల్ మనము ఒక అనేక బావులు, అనేక కుండలు, అనేక సముద్రాలు, అనేక అంటే ప్రతిదీ విడిగా ఒక గ్లాస్లో నీరు పెట్టి చూస్తే సూర్యభగవానుడు కనపడుస్తాడు అద్దంలో. అనేక ఆ విధంగా అన్ని చోట్ల ఒక గ్లాసు నీరు ప్లస్ ఒక కుండ నీళ్ళు 10 గ్లాసులో పోస్తే 10 రకాలుగా కనపడుస్తాడు. అంటే ఆ విధంగా మనకి ఏ విధంగా మనం ఒక ఘటాకాశం వలె అంటే ఏ విధంగా ఒక గ్లాస్ ఒక ప్రమాణంగా తీసుకుంటామో ఆ విధంగా వాస్తు పురుషునికి మనం ఒక ప్రమాణంగా ఒక గృహానికి తీసుకున్న నిర్మాణాలకి ఆ గృహానికి ఎంత ప్రమాణం మనం లెక్క తీసుకుంటాము, ఎంత అంటే 10కి 12, 20కి 12 అంటే మనం తీసుకునే చతురం కావచ్చు, దీర్ఘచతురం కావచ్చు, ఈ విధంగా మనం తీసుకునేటువంటి ప్రతి ఆకారానికి మనం కట్టే గృహానికి ఆ స్థలానికి మాత్రమే సమస్త భూమండలానికి ఒకే వాస్తు పురుషునిగా ఒకే సూర్యకిరణాలుగా మనం ఎలా తీసుకుంటాము, ప్రత్యేకంగా ఆ గృహానికి కూడా వాస్తు పురుషుని ఆ యొక్క ఆ గృహానికి ఉన్న దిక్కులకి ఆ వాస్తు పురుషుని యొక్క ప్రమాణానుసారంగా ఆయన ఆయా దిక్కుల్లో ఆయన ఉన్నాడు అని మనం ఇది గ్రహించాలి, ఇది మనం గ్రహించాలి. అంటే మనం నిర్మాణం కోసం ఏ ఏ భూమిని గ్రహిస్తామో ఆ భూమి వాస్తు పురుషునితో పూర్తిగా నిండి ఉంటుంది. అది చతురస్రం కానీ దీర్ఘచతురస్రం కానీ. ఆ విధంగా మనం స్థలం లేకుండా సమైక్యంగా చూస్తే సమస్త భూమండలానికి ఒకే వాస్తు పురుషుడు ఏ విధంగా ప్రమాణం మనం తీసుకుంటామో అదేవిధంగా ప్రతి గృహానికి ప్రతి రూమ్కి వారు వారికి విడిగా కట్టుకున్న ప్రతి గృహానికి వాస్తు పురుషుని సమస్తంగా ఆ స్థలంలో పూర్తిగా నిండి ఉంటుందని మనం గ్రహించాలి. ఈ వాస్తు పురుషుని యొక్క అంటే ఆ వాస్తు పురుషుడు అంటే మనకు సమస్త సూర్యకిరణాల ఆధారంగానే ఆ యొక్క ఒక్కొక్క కిరణానికి ఒక్కొక్క దేవతాపరంగా మనకి వాస్తుపద విన్యాసం వచ్చింది. ఈ విధంగా రావడంతోనే మనకి వాస్తు పదాలు, వాస్తు పద విన్యాసం అని మనకి అది సపరేట్గా ఒక సబ్జెక్ట్ ఉంది. సో ఈ విధంగా మనము వాస్తు పురుషుని కథ తెలుసుకున్నాం, వాస్తు పురుషుని యొక్క ఆ కథ ఏ విధంగా అనేది తెలుసుకున్నాం. ఈ విధంగా వాస్తు పురుషుడు అంటే ఈ విధంగా ప్రతి గృహానికి సమస్తానికి ఒకే వాస్తు పురుషుడు అంటే ప్రతి గృహానికి వేరువేరుగా వాస్తు పురుషుని పరిపూర్ణంగా ఆ గృహానికి ఉందని మనం గుర్తించి ఆ యొక్క వాస్తు పురుషునికి ఆ గృహానికి వచ్చే అంటే ఆ కిరణాల సూర్యకిరణాల ఆ యొక్క వాస్తు పురుషుని అంగాంగ దేవతలు అనేది మనకు ప్రమాణం చెప్పింది. ఋషి ప్రమాణం అనేది ఒక గృహానికి ఏ విధంగా మనకి వాస్తు పురుషునికి శిరస్సు నుంచి బట్టి మొత్తం మనకి ఆ పాదాల దాకా ఏ విధంగా వాస్తు పురుషునికి ఒక్కొక్క దేవత అనే ప్రమాణం మనకి పురుషాంగ దేవతాన్యాసం అని మనకి చెప్పింది. ఆ విధంగా ఆ దేవతలకి మనము దానికి ఒక మనకు స్థలాన్ని ఒక కొంత మనము చతురస్రంగాని దీర్ఘచతురస్రంగాని తీసుకొని దాంట్లో మనము ఏకాశీత పదవాస్తు, ఏకాశీత పదవాస్తు అని, శతపదవాస్తు అని ఇలా మనకి చాలా పదాలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా కొన్ని పదాలు ఉన్నాయి. ఈ పదాలు ఎక్కడి నుంచి ఏకాశీత పద శతవాస్తు వాస్తు ప్రమాణం ఏమంటే ఈ విధంగా ప్రతి గృహానికి వాస్తు పురుషుని మనం తీసుకోవడం, ఆ వాస్తు పురుషుని యొక్క ప్రతి అంగానికి ఒక్కొక్క దేవత ఉండడము, ఆ దేవతనికి ఆ వాస్తు పురుషుని యొక్క ఆ స్థలాన్ని మనకు ఆ యొక్క పదాన్ని ఇన్ని పదాలుగా చేసుకొని ఆ దేవత మనము ఆ దేవతకి ఆరాధన పూజ కంపల్సరీ చేసుకోవడం అనేది మనకి ఋషి ప్రమాణంగా ఎక్కువగా ఇది ఉంది. కాకపోతే చాలామంది ఈ పద విన్యాసము అనేది అర్థం కాక ఈ యొక్క వాస్తుపద విన్యాసం గురించి లైట్ తీసుకుంటారు. 100% మన వాస్తు పురుషునికి చాలా ప్రాముఖ్యత ఉంది అని గుర్తించడం కోసం ఈ యొక్క లెసన్. నెక్స్ట్ రాబోయే పాఠంలో ఇదే చాప్టర్లోనే వాస్తు పురుషుని యొక్క స్థితి అంటే ఆయన ఏ విధంగా శయనిస్తాడు, ఆయన ఏ ఏ దిక్కులకి ఏ విధంగా మార్పు ఉంటుంది అనేది మనము నెక్స్ట్ క్లాసులో చర వాస్తు పురుషుడు, స్థిర వాస్తు పురుషుడు గురించి మనము ఆయన గురించి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. నమస్కారం, స్వస్తి.